నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. రేవంత్ రెడ్డి ఒక్కసారిగా దూకుడు బీజేపీ పైన ఎదురుదాడి చేస్తుంటే ఇవాళ రేవంత్ను అడ్డుకోలేక ఆఖరికి అరెస్టు చేసే ఒక అంశం తెర మీదకి వస్తుంది. ఇవాళ అదే పెద్ద ఎత్తున చర్చనీయాంశం అవుతుంది. మరోవైపు Congress పార్టీ బీజేపీని ఎదుర్కోలేక ఫేక్ వీడియోలు తయారు చేస్తుంది అనేది, అలాంటి వారిని వదిలిపెట్టబోమని సాక్షాత్ ప్రధాని నరేంద్ర మోదీ జహీరాబాద్లో జరిగినటువంటి సభలో ఆయన పెద్ద ఎత్తున ప్రకటించినటువంటి పరిస్థితి. సో ఇక ఆ మాటలను ఆషామాషిగా తీసుకునే ఛాన్స్ లేదని ఢిల్లీ పోలీసులు తెలంగాణలో మకాం వేసి చేస్తున్నటువంటి ఆపరేషన్ చూస్తే ఎవరికైనా ఈ అనుమానం కలగక మానదు. అయితే ఢిల్లీ పోలీసులు రెండోసారి కూడా గాంధీ భవన్ గురువారం వచ్చారు. పెద్ద ఎత్తున పిసిసి లీగల్ సెల్ చైర్మన్ కోసం ఆరా తీశారు. కానీ అది వ్యూహమేనని, అసలు టార్గెట్ రేవంత్ రెడ్డి అంటూ కూడా కొంతమంది Congress పార్టీలో నాయకుల మధ్య జరుగుతున్నటువంటి చర్చ. ఆ విషయం తెలిసే రేవంత్ రెడ్డి రిజర్వేషన్ల పైన మరింత దూకుడుగా ఇవాళ బీజేపీ పైన ఆరోపణలు చేస్తున్నారని కూడా కొంతమంది చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే రిజర్వేషన్లు రద్దు అంశంపై కేంద్ర హోంశాఖ మంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా వీడియోని మార్ఫింగ్ చేసి ఆ కేసులోనే ఇవాళ ఢిల్లీ పోలీసులు సీరియస్గా విచారణ చేస్తున్నటువంటి పరిస్థితి కొనసాగుతుంది. ఇప్పటికే ఈ కేసులో సీఎం రేవంత్ రెడ్డితో పాటుగా ఆ పార్టీ సోషల్ మీడియా వారియర్స్ కలిసి 7గురికి నోటీసులు ఇచ్చారు ఢిల్లీ పోలీసులు. సో ఇప్పుడు ఫేక్ వీడియోపై కేంద్ర హోంశాఖ ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు ఢిల్లీ స్పెషల్ సెల్ పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. తెలంగాణలో బయట కొంతమందిని కూడా అరెస్ట్ చేశారు. తెలంగాణ బయట కూడా కొంతమంది అరెస్ట్ చేశారు. ఇక ఢిల్లీ పోలీసులు తీవ్రమైనటువంటి సెక్షన్ల కింద కేసు పెట్టారు. మే 1న విచారణకు హాజరు కావాలంటూ కూడా సిఆర్పిసి సెక్షన్ 91 ప్రకారం మే 29న మొట్టమొదటిసారిగా సీఎం రేవంత్ సహా నలుగురు పైన తెలంగాణ Congress సోషల్ మీడియా ప్రతినిధులకు ఢిల్లీ పోలీసులు నోటీసులు ఇచ్చినటువంటి పరిస్థితి. సో ఈ ఎపిసోడ్స్ అన్ని మనకు తెలిసిందే. అయితే ఇవాళ విచారణకు హాజరు కాకుండా న్యాయవాది ద్వారా Cm Revanth Reddy జవాబు ఇవాళ పెద్ద ఎత్తున పంపించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. తాను ఉపయోగించే ట్విట్టర్ ఖాతాలో అమిత్ షా ఫేక్ వీడియోలు ఖచ్చితంగా కూడా పోస్ట్ చేశారు అనేది రీట్వీట్ కూడా చేయడం కానీ, లేదంటే కనుక చేయలేదని కూడా తన సమాధానంలో స్పష్టం చేసినట్టుగా కూడా ఇప్పటికే మనకు తెలుస్తోంది. అయినప్పటికీ కూడా ఇవాళ రేవంత్ను అడ్డుకట్ట వేయాలి. ఎందుకంటే రిజర్వేషన్ అంశం మీద దేశవ్యాప్తంగా చర్చనీయాంశం అవుతుంది. ఎప్పుడైతే రేవంత్ రెడ్డి తెర మీద తీసుకొచ్చాడో దేశవ్యాప్తంగా ఒక ఎజెండా ఫిక్స్ చేశారు. బీజేపీని ఇరుకున పెట్టాడు రేవంత్ రెడ్డి. ఖచ్చితంగా ఇవాళ రేవంత్ని కట్టడి చేసే ప్రయత్నం బీజేపీ సుస్పష్టంగా చేస్తుంది. అయితే తెలంగాణ Congress పేరిట ఉన్నటువంటి ట్విట్టర్ ఖాతాలో మాత్రమే ఈ వీడియో పోస్ట్ చేశారు. ఇక పార్టీ రాష్ట్ర అధ్యక్షుడే దీనికి బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉందని ఢిల్లీ పోలీసులు చెప్తున్నటువంటి పరిస్థితి. అందుకే ఈ వీడియో సోర్స్ చెప్పాలని కోరుతూ నోటీసులు పంపినట్లు కూడా ఇప్పుడు చెప్తున్నారు. అయితే అసలు ఈ వీడియో తొలుత ఎవరు సృష్టించారు తెలుసుకునే ప్రయత్నాలు ఇవాళ ఢిల్లీ పోలీసులు చేస్తున్నారు. ఈ క్రమంలోనే ఈ వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేసినటువంటి వారందరినీ కూడా విచారిస్తున్నారు ఢిల్లీ పోలీసులు. ఈ క్రమంలో మరోసారి రేవంత్ సహా Congress పార్టీ సోషల్ మీడియా కార్యకర్తలకు కూడా నోటీసులు ఇచ్చేందుకు ఢిల్లీ పోలీసులు వచ్చినట్టుగా చెప్తున్నారు. అయితే వారు హైదరాబాద్లోనే ఉన్నారనే సమాచారం కూడా ఇవాళ ప్రధానంగా మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఢిల్లీ పోలీసుల వ్యూహం అర్థం కావడంతో ఇవాళ వెంటనే తెలంగాణ పోలీసులు నలుగురు Congress పార్టీ సోషల్ మీడియా కీలక వ్యక్తులని ఇవాళ అదుపులోకి తీసుకున్నారు అనేది కూడా కొంత పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఇప్పుడు వారిని ఢిల్లీ పోలీసు అరెస్ట్ చేయడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే 4 రోజుల క్రిందటే బీజేపీ నేత ప్రేమేందర్ రెడ్డి కూడా ప్రధానంగా ఫిర్యాదు చేయడంతో పోలీసులు అవకాశంగా మారిందని కూడా కొంత అనుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఇట్లాంటి సందర్భాల్లో రేవంత్కు కూడా అరెస్టు ముప్పు ఉందనే ప్రచారం పెద్ద ఎత్తున ఇవాళ తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో జరుగుతుంది. ఎందుకంటే తీవ్రమైనటువంటి సెక్షన్ల కింద కేసు పెట్టడం, ఇప్పటికే టీపీసీసీ చీఫ్ హోదాలో ఉండటంతో ఆయనను ఖచ్చితంగా అదుపులోకి తీసుకుంటారన్న ఒక ప్రచారం పెద్ద ఎత్తున తెలంగాణ రాజకీయాల్లో ఊపందుకుంది. సో ఖచ్చితంగా రేవంత్కి అరెస్టు ముప్పు ఉంది అనే ప్రచారం అయితే జరుగుతుంది. అందుకే వాళ్ళు రేవంత్ రెడ్డి మరింత ఉధృతంగా రిజర్వేషన్ అంశం పైన బీజేపీ పైన ఎదురుదాడి చేస్తున్నారు. గురువారం నిర్వహించినటువంటి ప్రెస్ మీట్ నిర్వహించి బీజేపీ ఉద్దేశాలపైన గట్టిగా నొక్కి వక్కారించి మరొకసారి ఆరోపణ చేశారు రేవంత్ రెడ్డి. తాజాగా ఆదిలాబాద్లో కూడా అదే చెప్పారు. తాను రిజర్వేషన్లను రద్దు చేయాలన్న బీజేపీ కుట్రను బయట పెట్టినందుకే తనను వేటాడుతున్నారు, వెంటాడుతున్నారు అంటూ కూడా బీజేపీ పైన ఆరోపణలు చేశారు రేవంత్ రెడ్డి. సో ఇక రేవంత్ రెడ్డి ఆ దిశగానే ఇవాళ బీజేపీని మొత్తం మీద కొంత ఇరుకుని పెట్టే ప్రయత్నం అయితే చేశారు. అది ఖచ్చితంగా సక్సెస్ అయ్యాడు రేవంత్ రెడ్డి. ఇక తెలంగాణ పైన దాడిగానే ఆయన అభివర్ణిస్తున్నారు. మరోవైపు దేశంలో ఎన్నో డీప్ ఫేక్ వీడియోలు ఉన్నాయని వాటిని తయారు చేసినటువంటి వారు నిర్భయంగా ఉన్నా తెలంగాణ విషయంలో మాత్రం బీజేపీ రేవంత్ను టార్గెట్ చేస్తుందంటూ కూడా ప్రచార అస్త్రంగానే ఇవాళ ఆ ప్రచారాన్ని Congress పార్టీ ఉధృతం చేస్తుంది. సో ఇక రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేసే ప్రయత్నం జరుగుతోందనేది కూడా సిపిఐ నేతలు అట్లాగే Congress పార్టీ నేతలు కూడా కొంత చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తున్నారు. వాళ్ళందరూ కూడా అనుమానం వ్యక్తం చేస్తున్నారు ఇవాళ. సో ఇక తెలంగాణ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి కూడా అరెస్ట్ చేస్తే అప్పుడు ఖచ్చితంగా ముగ్గురు సీఎంలు జైల్లో ఉన్నట్టు అవుతుంది అనేది కూడా ఇవాళ సిపిఐ నారాయణ ఆ సీనియర్ నేత నారాయణ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఇక ఖమ్మంలోనే ఆయన మాట్లాడుతూ ఈ తరహా వ్యాఖ్యలు చేశారు. ఇప్పటికే జార్ఖండ్ ముఖ్యమంత్రి, మరోవైపు ఢిల్లీ ముఖ్యమంత్రి, రేపు పొద్దున్నే ఇప్పుడు రేవంత్ రెడ్డి వంతు వచ్చింది అనేది ఇవాళ ఖచ్చితంగా సిపిఐ నాయకులు చెప్తున్నటువంటి పరిస్థితి. సో తెలంగాణ సీఎంను కూడా జైల్లో పెడితే సరిపోతుంది, ఖచ్చితంగా ముగ్గురు సీఎంలను ఇవాళ జైల్లో పెట్టినటువంటి ఘనత బీజేపీకి దక్కుతుంది. సో ఇక బీజేపీకి అనుకూలంగా ఉన్నటువంటి ముఖ్యమంత్రులు దొంగలైనా వారు మంచివారైనా కానీ ఆ పార్టీ వ్యతిరేకిస్తే ఖచ్చితంగా జైలుకు పంపుతారనే ఒక మెసేజ్ ఖచ్చితంగా బీజేపీకి సిపిఐ నాయకులు తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి. అయితే రేవంత్ రెడ్డిని జైలుకు పంపించాలని ప్రధాని నరేంద్ర మోదీ ప్రయత్నం చేస్తున్నారనేది కూడా ఆరోపిస్తున్నారు. కానీ దేశద్రోహం కింద మొదట అరెస్ట్ చేయాల్సి వస్తే ఖచ్చితంగా మోడీని రెండో వ్యక్తిగా కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి అమిత్ షానే చేయాలి, అరెస్ట్ చేయాలనే డిమాండ్ ఇవాళ ప్రధానంగా సిపిఐ నేతల నుంచి వినిపిస్తున్నారు. సో ఇట్లా ప్రధానంగా రేవంత్ రెడ్డి ఎప్పుడైతే ఒక ఎజెండా ఫిక్స్ చేసాడో ఆయన కట్టడి చేసే వ్యూహంలో భాగంగా ఢిల్లీ పోలీసుల్ని బీజేపీ రంగంలో దింపింది. ఓవైపు ఇప్పటికే ఈడీ, IT ఇట్లా కేంద్ర దర్యాప్తు సంస్థలు ఇప్పటికే రేవంత్ రెడ్డి అయినా లేకుంటే ప్రధాన ప్రతిపక్షంలో ఉన్నటువంటి అందరి మీద కూడా ప్రయోగిస్తున్నటువంటి నేపథ్యంలో ఇవాళ తాజాగా రేవంత్ రెడ్డి పైన ఇవాళ ఢిల్లీ పోలీసులు అరెస్ట్ చేస్తారన్న ఒక ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ప్రధానంగా ఖచ్చితంగా రేవంత్ కనుక అరెస్ట్ అయితే పార్లమెంట్ ఎన్నికల్లో అది మరింత కలిసి వచ్చే అవకాశంగానే అంశంగానే చూడాల్సినటువంటి అవసరం స్పష్టంగా కనిపిస్తుంది. For more videos please watch hashtag.